పదవే, మీ పిన్ని వాళ్ళకి ఒక జలకిస్తా ఈరోజు.
అంటే మా పిన్ని వాడిని ఇబ్బంది పెట్టుకు, మా పిన్నంత చాలా ఇష్టం.
నువ్వు నోరు మూసుకుని ఇందులో కూర్చోవే.
అంటే ఎందుకు ఎక్కించా దింపేదానికి?
నోరు మూసుకుని నేను లోపలికి వెళ్ళి వచ్చేలోపు ఇందులోనే కూర్చోవే. నువ్వు లోపలికి వచ్చావంటే మీ పిన్ని నీ కత్తితో పొడిచి చంపేస్తాను.
వద్దంటే మా పిన్నిని ఏం చేయకు, ఇక్కడ కూర్చుంటా.
అయ్యో, వాళ్ళు పాపనలా ఎత్తుకుపోవడం చాలా బాధాకరం అమ్మా.
ఇప్పుడు ఏం చేద్దాం పిన్ని? ఎలాగైనా పాప మన దగ్గరికి వచ్చేయాలి.
హా, వావ్ సూపర్. ముదర బెండకాయ నువ్వు మళ్ళీ కలిసిపోయారేంటి?
పాపను ఎక్కడ దాచారే? ఎక్కడ దాచారు?
ఈ పాప నా దగ్గర ఉందని మర్చిపోయి చేయి చేసుకుంటుంది ముదర బెండకాయ.
అయ్యో పిన్ని, నీకు బుద్ధుందా? పాప వాళ్ళ దగ్గరే ఉంది, మీరు కూర్చోండి.
హద్ది అలా రావాలి దారికి. కాఫీ తీసుకురా.
అంటే ఇంకా ఆడుతున్నారు?
ఇప్పుడు చూడు నేనేం చేస్తానో. కాఫీ పొడితో పాటు ఈ టాబ్లెట్స్ కూడా వేసి నీ పని చెప్తానే.
అయినా నీకెంత ధైర్యం ఉంటే మొన్న మా ఇంటి దగ్గరికే వస్తావు. ఇంతకీ కోటి రూపాయల మ్యాటర్ ఏం చేశారు?
అది పిన్ని, కాఫీ అయిందా? పిన్ని ఏం చేస్తున్నావు?
నువ్వు నోరు మూసుకుని ఉండు. దాన్ని స్పృహ తప్పేలా చేసి పాపని మన దగ్గర తెచ్చుకుందాం.
అంటే తెలియకుండా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి.
కాఫీ ఇదిగో.
కాఫీ సరే కానీ నువ్వేంటి నా పక్కన కూర్చున్నావు? ముందు పైకిలే.
పని మనిషి అయ్యుండి సోఫాలో కూర్చుంటావా? లే పైకి ముందు.
దిగాలంటే భయం వేస్తుంది. అమ్మ ఆంటీ వచ్చేసి నేను అయిపోతాను. ఆంటీ వచ్చినప్పుడు అయిపోతాను.
సరే ఇంకా నేను బయలుదేరుతున్నాను. 2 రోజుల్లో క్యాష్ రెడీగా లేకపోతే.
ఇంకా పిన్ని దగ్గరికి అయిపోతాను. వస్తున్నా పిన్ని, నా పైకైనా.
నువ్వు లోపలికి వచ్చావంటే మీ పిన్ని నీ కత్తితో పొడిచి చంపేస్తాను.
అమ్మ వద్దు, ఆంటీని పిన్ని చంపేస్తుంది. ఎటైనా పారిపోతాను నేను. ఇంకా
బాగా అయింది దీనికి, లేకపోతే శ్రీయాంశి పాపను కిడ్నాప్ చేస్తుందా? అసలు పాపకి ఏమైనా అవ్వాలి, అప్పుడు చెప్తాను దీని సంగతి.
అమ్మా అయ్యే నొప్పి. నన్ను ఇలా కట్టేశారేంటి?
బాగా అయింది.
చెయ్యి, అతనికి ఫోన్ చేసి పాపను తీసుకురమ్మని చెప్పు.
అప్పుడే నిన్ను వదులుతాం.
ఆంటీ వచ్చిన పారిపోతాను. అమ్మ ఫస్ట్గా పరిగెత్తాలి.
ఇరుక్కుపోయొచ్చి ఇరుక్కుపోయాను. అమ్మా
ఇది అప్పుడే పడిపోయిందండి పిన్ని.
కంగారు పడకే, ఇది లేవడం లేట్ అయితే అతనే కాల్ చేస్తాడు.
పాపను తీసుకెళ్ళి ఎంతసేపు అయింది? దొరికిపోయింది ఏంటి? వీడియో కాల్ చేద్దాం.
ఉండు పిన్ని, అతను వీడియో కాల్ చేస్తున్నాడు.
తన కట్టేశారేంటి?
పాపను తీసుకురాకపోతే దీని పరిస్థితి ఏంటో అర్థమవుతోంది కదా.
అంటే పాప వీళ్ళ దగ్గర లేదా? తన ఒక్కతే ఉందా?
అమ్మా
తనకి రక్తం వచ్చేలా కొడతారు కదా, మీ పాపను కూడా కొడతాను.
పాప మీద చిన్న గీత పడినా ఇది చస్తుంది.
ఛ, పాప ఎక్కడికి పోయింది? వీళ్ళకి ఇది ఎలా దొరికేసింది? ముందు పాపను వెతకాలి.
దేవుడా, ఇప్పుడు ఎక్కడికి అయ్యాలి? అమ్మ నడేపోతున్నానే.
సే పొట్టిదనా, ఎక్కడున్నా నిన్ను వదలనే.
అమ్మ అంగేస్తున్నాడు. తొడుగా చెట్టు వెనకాలకి అయిపోతా. నాకు బాగా ఆగేస్తుండే.
బాగా లేట్ అయింది, ఇంకా పడుకోలేదేంటమ్మా? అయినా ఇంతలా ఏడుస్తున్నావేంటి?
బిన్నుంటే అన్నం పెట్టాడు. అక్కడ షాపును కాడ బిస్కెట్ అమ్మంట. ఏమైనా పడతాడో నేను అంటే చాక్లెట్ బిస్కెట్ ఇస్తారా?
ఆ డబ్బులు ఇవ్వమ్మా పాప.
డబ్బు లేవంటే నా దగ్గర డబ్బు లేవే, ఆకేస్తుంది.
అసలు ఈ పొట్టిది ఎక్కడికి పోయింది? పిచ్చెక్కిపోతుంది నాకు.
నిద్ర వస్తుంది.
హుసే పొట్టిదానా, పొట్టిదానా లే.
అమ్మా అమ్మా అమ్మా, ఆంటీ ఆంటీ ఏది? ఎవరున్నారంటే నాకయ్యా.
అమ్మా మేడం, మేడం.
ఏ ఏంటి అరుస్తున్నావు?
మేడం దాహంగా ఉంది, కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి మేడం.
పాప దొరికేదాకా నీకు చుక్క మంచినీళ్ళు కూడా ఉండవు.
మీకు దండం పెడతాను మేడం, నేను పూర్తిగా మారిపోయాను. మీ పాప మీ దగ్గరికి వచ్చేస్తుంది, నన్ను వదిలేండి మేడం.
ఓసై, నిన్నెవరు నమ్ముతారే?
ఆకలేస్తుంది. I chocolate. Uncle.
ఏమే పొట్టిదనా, ఎక్కడికి పారిపోయావే? నీ వల్ల మా వాళ్ళు అక్కడ దెబ్బలు తింటున్నారు.
మేడం నిజంగా చెప్తున్నాను, వాష్రూమ్కి వెళ్ళాలి మేడం. మీరు కూడా ఆడవారే కదా, అర్థం చేసుకోండి మేడం.
అబ్బా సరే ఆగు పిన్ని, డోర్స్ అన్ని క్లోజ్ చేసేయ్.
బయటికి ఎలా వెళ్తుందో నేను చూస్తాను.
అంకుల్ నిజం రాను, అదేంటి?
ఏంటే నువ్వు వచ్చేది? నడు.
నది వదియు, నేను అయిపోతాను.
ఎక్కువ ప్లాన్ లేకుండా పాప దొరికేదాకా మూలపడుండు.
అమ్మా శ్రేయాంశి,
పని చేయబడిన నేసం వస్తున్నా ఇంకా.
ఇదంతా నా ఊహ. ఒక్కరోజు కూడా బందీగా నేను ఉండలేకపోయాను. పాపం చిన్నపిల్ల ఎన్నాళ్ల నుంచుందో. నేను చేసిన పాపాలకి ఇప్పుడు అనుభవిస్తున్నాను.
అంకుల్ మనం ఎక్కడికి వెళ్తున్నా? పిండి దగ్గరకా?
మీ పిన్నికి ఎక్స్ట్రా చాలా పెరిగాయి. ₹1 కోటి ఎందుకు ఇవ్వదో నేను చూస్తాను.
అయ్యో పాపం మేడం బాధపడుతున్నారు.
అమ్మా శ్రీయాంశి, ఏం చేస్తున్నావమ్మా? అన్నం తిన్నావో లేదో.
పాపకి మేడంకి ఈ పరిస్థితి రావడానికి నేనే కారణం కాబట్టి వీళ్ళ బాధ నేనే పోగొడతాను.
<laughs>
మేడం, ఒకసారి మా మనిషికి కాల్ చేసి నన్ను చంపేస్తున్నానని చెప్పండి మేడం. ఇప్పుడు పాపను అతను ఖచ్చితంగా వదిలేస్తాడు.
చేసిందంతా చేసి ఇప్పుడు తొక్కలో ఐడియాలు ఇస్తున్నావా? సర్లే.
ఇలా తలుచుకున్నా లేదో అలా కోటి రూపాయలు ఫోన్ చేస్తుంది. హలో,
అర్జెంటుగా పాపను తీసుకురాకపోతే దీన్ని చంపేస్తాను.
చంపేస్తే చంపేసుకో, నాకు డబ్బే ముఖ్యం. ఏర్పాటయ్యాక ఫోన్ చేయి.
హలో, అలా అంటున్నావేంటి? ఇక్కడ మీ మనిషిని చంపేస్తామంటుంటే. హలో,
ఏంటి, నన్ను చంపేసిన పాపను వదలనన్నాడా? హా?
అంకుల్ చెత్తవారు ఆంటీని చంపేయమంటున్నారు.
నేనేంటో తెలిసింది కదా, తప్పించుకోవాలని చూస్తే.
వద్దు అంకుల్, వద్దు అంకుల్, నేను ఎక్కడికి ఇక్కడే ఉంటా.
ఇంకా ఏం చేసినా అతను పాపను వదలడు.
అయ్యో బాధపడకండి మేడం, రేపు నేను వెళ్ళి పాపను తీసుకొస్తాను. నన్ను ఒక్కసారి బయటకు వదలండి చాలు.
ఏమే, పాపను అడ్డు పెట్టుకుని అటు నుంచి అటు పారిపోదామని చూస్తున్నావా?
లేదు మేడం, ఇప్పటికే నేను జరిగిన దానికి చాలా బాధపడుతున్నాను. అయినా మీరు నన్ను నమ్మడం తప్ప మీకు ఇంకా అవకాశం కూడా లేదు కదా మేడం.
నిన్ను చంపితేనే అతను పాపను వదలనన్నాడు. అలాంటిది నువ్వు ఇక్కడ ఉండడం వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? ఇంకా దేవుడి మీదే భారం వేస్తున్నాను. కానీ తెలుసుకో ఎవరెలాంటి వాళ్ళు అనేది.
పాపను తీసుకునే వచ్చినట్టున్నాడు.
ఏంటి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మన్నావు?
అమ్మ శ్రియాంశి, ఎలా ఉన్నావు అమ్మా?
పిన్ని కావాలంటే నాకు.
పాపని వాళ్ళ పిన్నికి అప్పచెప్పేద్దాం అనుకుంటున్నాను.
ఏంటి నువ్వు అప్పు చెప్పేది? కోటి రూపాయలు ఇవ్వాల్సిందే.
వాళ్ళ దగ్గర అంత డబ్బు లేదు. అయినా నీకు మనుషుల ప్రాణం కన్నా డబ్బే ముఖ్యం కదా.
ఓ, నిన్ను చంపుకుంటే చంపుకోమన్నాను, దాన్ని కోపడుతున్నావా? అదేదో సరదాగా అన్నానులే.
అదంతా నాకు తెలీదు, పాపని వాళ్ళ పిన్నికి అప్పచెప్పేయాలి అంతే. మేడం ఇలా రండి.
అమ్మా శ్రీయాంశి.
పిన్ని పిన్ని
ఏయ్ రావే.
పిన్ని.
మేడం పాపని తీసుకెళ్ళిపోతున్నాడు.
హే ఆగు. అమ్మా శ్రీయాంశి పాప మళ్ళీ తీసుకెళ్ళిపోయాడే.
మేడం కంగారు పడకండి, అతను ఎక్కడికి వెళ్తాడో నాకు తెలుసు.